vkrvoice ఇదే నిజం. మళ్ళీ మంచి ముచ్చటెత్తుకొచ్చిన. గత ప్రభుత్వం తప్పు చేసినట్లు ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన తప్పు చేయొద్దని మరీ మరీ గతం నుంచి అంటే సుమారుగా ఐదు నెలల నుండి ఐదు నెలల నుండి నేనైతే మొత్తుకుంటానే ఉన్నా. అనేక వీడియోలు వచ్చినాయి, పదే పదే చెప్తానే ఉన్నా. కానీ నిమ్మకు నీరెత్తినట్లు పట్టించుకోపో పట్టించుకోకపోవడం అనేటటువంటిది నాకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఏం జరుగుతుంది? నిజంగా ముఖ్యమంత్రి గారు అంటే ఊ అంటే ఎవరన్నా ఏదన్నా ఒక మాట అంటే వాళ్ళ మీద కక్ష సాధింపు కాదు. అక్కడ ప్రభుత్వము చాలా సరి అయినటువంటి మార్గంలో పోతే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు జరగవు. నూటికి తొంభై తొమ్మిది శాతం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ఏది కేసీఆర్ ప్రభుత్వం తప్పు చేసింది అంటే చేయవలసినవి చేయకుండా చెయ్యకూడని అధిక భారం ఉన్నటువంటి పరిపాలన చేసుకొచ్చి పెట్టింది. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారడానికి మా అందరి కృషి చాలా ఉన్నది, వాస్తవం కాదు. ఎందుకంటే ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను మేము వెంటది వెంట రోజు రోజు ప్రజలకు చెప్పుకుంటూ వచ్చినాం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం రావడం జరిగింది, లేకపోతే రాదు. ఇరవై సంవత్సరాల దాకా బీఆర్ఎస్ పార్టీ ఉండేది, అలాంటి పరిస్థితి ఉండే. అక్కడి నుంచి మేము కాంగ్రెస్ ప్రభుత్వము రావటానికి బలిష్టమైనటువంటి కృషి చేసినటువంటి చరిత్ర ఉన్నది. కొంతమంది అయితే ఇప్పుడు ఆల్రెడీ బుడగోసి పెట్టుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నేను అనేటటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినటువంటి వా సందర్భాలు ఉన్నాయి. ఇవాళ వాళ్ళ విఘ్నతకే వదిలేద్దాం, రేవంత్ రెడ్డి గారి విఘ్నతకే వదిలేద్దాం. నిజంగా ఒకడు పోతా ఉన్నాడు, అక్కడ తూము మూసేస్తూ ఉన్నాడు, అంటే నీళ్లు బయటకు రాకుండా అక్కడ పోయి తాపెతోని గతంలో తాపెబట్టి ఇప్పుడు తాపెతోని ఆల్రెడీ తూము మూసేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. నిజంగా రేవంత్ రెడ్డి అన్న, దయచేసి మీకు చెప్తా ఉన్నా ఈ వీడియో ద్వారా, మీరు ఎట్టి పరిస్థితుల్లో గమనించాల. ఒక్కొక్క అంటే కళాకారులకు సంబంధించినటువంటిది ఒక ఇరవై మందిని కమిటీని, విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక ఇరవై మంది కమిటీని, అమరవీరులకు సంబంధించినటువంటి ఒక ఇరవై మంది కమిటీని, ఏది ఉద్యోగాలకు ఉద్యోగాలకు సంబంధించినటువంటిది ఒక ఇరవై మంది కమిటీని, అట్లా ఒక్కొక్క దానికి కుల సంఘాలకు సంబంధించినటువంటి ఒక ఇరవై మంది కమిటీని, అన్ని కుల సంఘాలకు కలిపి ఒక ఒక కమిటీను, లేకుంటే అన్ని కులాలు ఎన్ని కులాలు ఉన్నాయి దాంట్లో మేజర్ కులాలను తీసుకొని ఒక ఇరవై మందిని కమిటీని ఏర్పాటు చేసి కనుక మీరు ప్రభుత్వాన్ని సవ్యంగా సక్రమంగా తీసుకుపోగలిగితే మీకు తిరుగులేనటువంటి అధికారం మీ చేతిలో ఉంటుంది. అది మరీ మరీ చెప్తా ఉన్నా. మరి ఇలా జూన్ రెండో తారీఖు వచ్చింది. రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం అవతరణ దినోత్సవాన్ని చేసుకోబోతున్నారు. చేసుకోబోతే ఎవరిని పిలుస్తున్నారు? ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులను పిలవాలి. ఉద్యమకారులు ఎవరు? ఆ నలుగురే కాదు కదా, ఆ నలుగురే కాదు, కేవలము ఒక పై పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కాదక్కడ. లేదా ఒక ఓల్డ్ ఏజ్ ఉన్నటువంటి ఒక అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళని పిలిచి మీరు ఆ నిర్ణయాలను తీసుకుంటే వాళ్ళకు నిజంగా ఉద్యమకారులు తెలియదు. వాళ్ళు వచ్చి స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఉద్యమకారుడు ఎవడో ఏంటో అనేటటువంటిది తెలియదు. అలాంటప్పుడు చాలామందికి అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో జూన్ రెండో తారీఖు నాడు ఇచ్చినటువంటి ఏవైతే అవార్డులు ఉన్నాయో అవన్నీ కూడా ఉద్యమంలో లేనటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాలు మేము గమనించినాము, ఆల్రెడీ చూసినాము, అవి జరిగినాయి. మీరు కూడా రివ్యూ చేసుకోవచ్చు, అడగొచ్చు కూడా. అలాంటిది మళ్ళా తప్పిదం చేసి ఇప్పుడు జూన్ రెండో తారీఖు నాడు చేసేటటువంటి కార్యక్రమానికి ఎవరు పిలుస్తున్నారు, ఎవరు వస్తున్నారు అనేటటువంటిది ఇప్పటిదాకా క్లారిటీ లేదు. మరి ఎవరు వస్తున్నారో చెప్పాలా వాస్తవానికి. మరి వాళ్ళు చెప్తారా? కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళని ఒక పది ఇరవై మందిని కూర్చోబెట్టి నిర్ణయం చేసినటువంటి వాళ్లకు నిజమైనటువంటి ఉద్యమకారులు తెలుసా? అసలు లిస్ట్ ఇచ్చిండ్రా? లిస్ట్ ఇస్తే ఎవరి పేర్లు ఉన్నాయి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటటువంటి తెలుసా? తెలియదు. ఒక తప్పిదం జరిగింది అక్కడ. మన నిధులు, మన నీళ్లు, మన ఉద్యోగాలు, అందుకే మనం తెలంగాణను తెచ్చుకుంటున్నాం, తెలంగాణను తెచ్చుకున్నాం అని పగడ్బాలు పలికినటువంటి కేసీఆర్ తప్పిదం చేసి మళ్ళీ మీరు తప్పు తప్పిదం తప్పిదం చేయకూడదు. ఇలా ఆంధ్ర పర్సన్ ఒక మాకు గౌరవం ఉంది, కీరవాణి గారంటే మాకు గౌరవం ఉంది, లేదని కాదు. కానీ ఒక ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తికి మీరు ఆల్రెడీ జన ఏది జై జై హే తెలంగాణ అనేటటువంటి పాటను సంగీతం చేయించడం జరిగింది. మరి అది ఎవరిని అడిగినరు? ఒకవేళ రచయిత ముఖ్యమంత్రి గారి నిర్ణయం అయితే మరి తప్పిదమైన అన్నట్లే కదా, తప్పిదం చేస్తున్నట్లే కదా. మరి వీళ్ళంతా ఎటుపోయిర్రు? తెలంగాణ కళాకారులంతా చచ్చిపోయిర్రా? తెలంగాణ కళాకారులు సంగీత దర్శకులు లేరా? మరి తెలంగాణ ఎప్పుడు అభివృద్ధి చేసుకుందాం? ప్రతీదీ వాళ్ళకే అప్పచెప్పినప్పుడు, కంప్లీట్గా ఉద్యోగాలు వాళ్ళకి అప్పచెప్పినప్పుడు, నిధులు వాళ్ళకి అప్పచెప్పినప్పుడు, నీళ్లు వాళ్ళకి అప్పచెప్పినప్పుడు, అన్ని వాళ్ళకి అప్పచెప్పినప్పుడు తెలంగాణ అభివృద్ధి ఎప్పుడు చేస్తారు? ఇంకా ఎన్ని సంవత్సరాలకు చేస్తారు అనేటటువంటిది నా ప్రశ్నార్థకము, నాకు ప్రశ్నగా మిగిలిపోయింది వాస్తవానికి.
మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకుంటే మళ్ళీ తప్పిదాలు చేసుకుంటా ఒక కమిటీలను ఏర్పాటు చేసుకుంటా పోతే మరి ఎటువైపు తీసుకపోతారో అది మీ ఇష్టం. నేనైతే చెప్తా ఉన్నా, దయచేసి కమిటీలు వేయండి. ఎందుకంటే మేము రెండు వేల పదిహేను నుంచి మేము ఉద్యమం చేసుకుంటూ వచ్చినాం కేసీఆర్ మీద. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి తప్పిదాలు అన్నో ఎన్నో కాదు, చాలా ఘోరమైనటువంటి తప్పిదాలు చేసిండు. ఆ తప్పిదాలకు శిక్ష అనుభవించిండు. మరి మీరు అలాంటి తప్పిదాలు చేయొద్దని చెప్పేసి నేను పదే పదే కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ నేను పేపర్లో చూసినా చూస్తే జూన్ సెకండ్ నాడు ఉద్యమకారులను అందరినీ కూడా పిలుస్తామని చెప్పేసి, ఉద్యమకారులు ఎవరిని ఎవరు పిలుస్తారు? మీరు ఎవరైతే కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పినరో వాళ్ళకి నిజంగా ఉద్యమకారుల కోసం తెలుసా? మరి తెలిస్తే మరి ఇప్పటిదాకా ఏం ఎవరెవరి లిస్టు తయారు చేసిండ్రు తెలుసా మీకు? ఎవరెవరిది ఉంది? రేపు ఎవరికి అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. దయచేసి మీరు అటువైపు ఆలోచించి ఎవరికి అన్యాయం జరగకుండా ముందుకు తీసుకుపోవాలని పదే పదే కోరుతా ఉన్నా. జూన్ సెకండ్ చాలా దరిదాపులో దగ్గరకు వచ్చేసింది. మరి దాంట్లో మీరు చేస్తున్నటువంటి మళ్ళీ తప్పిదం చేస్తే జై జై హే తెలంగాణ ఆంధ్ర సంగీత దర్శకుడికి కళలకు ప్రాంతీయతత్వం లేదు, కులాలు లేవు, మతాలు లేవు అని చెప్పేసి ఆ స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు. అక్కడ ఇక్కడ మన తెలంగాణ సమాజం, తెలంగాణ కళాకారుల అభివృద్ధి కావలసినటువంటిది చాలా ఉన్నది. అది చేయవలసింది కూడా మీరు చాలా ఉన్నది. మరి అది అటువైపు ఆలోచించకుండా ఈ కళలకు ఏమీ లేదు అంటే మళ్ళీ కళలను చంపేసినట్లే. మరి ఉద్యోగాలకు కూడా అవసరం లేదు. రెండు రాష్ట్రాలు మనం కలిసే ఉందాం, మరి కలిసే విధంగా మనం పోరాటం చేద్దాం. తెలంగాణ ఎందుకు మనకు, ఆంధ్ర తెలంగాణ రెండు కలిసి ఉండడం బెటర్ అని చెప్పేసి మరి మరో ఉద్యమం రావాల్సినటువంటి అవకాశం, ఆవశ్యకత ఉన్నది. మరి ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి? ఎవరు మీకు గైడెన్స్ ఇస్తున్నారు? ఏం జరుగుతుంది అనేటటువంటిది మీరు ఖచ్చితంగా గమనించవలసిందిగా కోరుతూ, తెలంగాణ సమాజమా, తెలంగాణ ప్రజానికమా, నేను మీకోసమే, నేను నా కోసమే మీరు. దయచేసి నన్ను వేరే రకంగా ఆలోచించకండి. రెండు వేల పదిహేను నుంచి ఉద్యమం చేసుకుంటూ వస్తున్నా. ఉద్యమం చేసి చేసి అలసిపోయి ఘోరమైనటువంటి అవమానాలు ఎన్నో రకమైనటువంటి, ఎందుకంటే ఏది ఎన్నో రకాలైనటువంటి నష్టం జరిగింది వాస్తవానికి. ఆ నష్టము ఈ నష్టము మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నష్టం జరిగేటటువంటి అవకాశం ఉన్నదని నేను వీడియో చేస్తున్నా. దయ దయచేసి మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి వేరే రకంగా ఆలోచించకండి. నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.